ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో పట్టణ CI శ్రీనివాసులను సస్పెండ్ చేయాలంటూ ఈరోజు హిందూ సంఘాలు మరియు వినాయక మండలి సంఘాలు ధర్నా కార్యక్రమం చేపట్టాయి. ఎంఆర్ఓ ప్రాంగణం నుండి సోమప్ప సర్కిల్ మీదుగా పోలీస్ స్టేషన్ రోడ్డు నుండి శివ సర్కిల్, అటుగా ఆదోని బైపాస్ రోడ్డు నుండి అన్నమయ్య సర్కిల్, అనంతరం డీఎస్పీ ఆఫీసుకు చేరుకున్నారు. వివరాల్లోకి వెళ్తే ఎమ్మిగనూరులో వినాయక చవితి సందర్భంగా ప్రతి ఏటా మూడు రోజులకు వినాయక నిమజ్జనం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రశాంతంగా గణేష్ నిమజ్జనం జరుపుకున్నారు ఎమ్మిగనూరు ప్రజలు. అయితే ఎమ్మిగనూరులో గణపతిని ఐదు రోజులు జరుపుకునేది చాలా తక్కువ, ఒకటి రెండు విగ్రహాలు మాత్రమే నిమజ్జనం చేస్తారు. అందులో భాగంగా ఐదవ రోజు అనగా ఆదివారం రోజు డీజేతో ఆటోలో వినాయకుడిని నిమజ్జనానికి పెద్ద మసీదులై నుండి వెళ్తుండగా ఇంతలోనే ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న పట్టణ CI శ్రీనివాసులు అక్కడికి చేరుకొని ఇటుగా వస్తున్నట్టు డీజే పెడుతున్నట్టు పర్మిషన్ తీసుకోలేదని, అయినా ఈ రూటుకు పర్మిషన్ లేదని చెప్పకుండానే రావడం వలన దీని నుండి సున్నితమైన విషయాన్ని పెద్దదవడానికి దారితీస్తుందన్న ఉద్దేశంతో చల్లా చెదురు చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలు కాస్త బయటకు రావడంతో వైరల్గా మారింది. దీనికి స్పందించిన హిందూ మరియు వినాయక సంఘాలు పట్టణ CI శ్రీనివాసులు ఆ రోజు గణపతిని తీసుకుని వస్తున్న వారిపై దురుసుగా ప్రవర్తించారని, ఆటోలో కూర్చున్న డ్రైవర్ను తన బూట్ కాల్తో తన్నాడని స్పష్టంగా వీడియోలో ఉన్నాయని, పర్మిషన్ లేకపోతే స్టేషన్కు తీసుకెళ్లాలి లేదా దారి మళ్లించాలి లేదా కేసు పెట్టాలి, కానీ ఇలా చేయడం దారుణమని, అందుకే సిఐని సస్పెండ్ చేయాలంటూ ర్యాలీ నిర్వహించి డీఎస్పీ భార్గవి మేడంకి వినతి పత్రం అందజేసి చర్యలు తీసుకోవాలని కోరారు. స్పందించిన డీఎస్పీ మేడం ఏం జరిగిందో వివరణ తెలుసుకుని తదుపరి నిర్ణయం తీసుకుంటామన్నారు. అయితే ఆ రోజు CI అలా ప్రవర్తించకపోతే విషయం వేరేలా ఉండేదని, ఆ సమయంలో వినే పరిస్థితిలో ఎవరూ లేరని, అటుగా డీజే రాకూడదని ముందుగానే చెప్పామని, అంతేకాదు పర్మిషన్ కూడా తీసుకోలేదని, ముఖ్యంగా మూడవ రోజు కూడా నాలుగు వందలకు పైగా విగ్రహాలు అటుపక్క ఆ రూట్లో అనుమతించలేదు, రాలేదు. సడన్గా ఈ రూటు రావడంతో కంట్రోల్ చేయలేక తప్పలేదని CI అంటున్నట్టు సమాచారం.
శ్రీనివాసులు, పోలీసుల రాజకం, పోలీసుల రాజకం, జై శ్రీరామ్. CI శ్రీనివాసులు, CI శ్రీనివాసులు, జై శ్రీరామ్. రాజకం, సిఐను వెంటనే, సిఐను వెంటనే, పోలీసుల రాజకం. శ్రీనివాసులు, CI శ్రీనివాసులు, సిఐ శ్రీనివాసుడు, సిఐ శ్రీనివాసుడు హిందువులపై పోలీసులం హిందువులపై జరుగుతున్న దాడులను, హిందూ హిందూపై జరుగుతున్న దాడులను, హిందువులపై జరుగుతున్న దాడులను.
ఒక ఐదు మంది వచ్చి మేడం సమస్య చెప్తే అర్థమవుతుంది. ఒక ఐదు మంది ఎక్కువ చెప్పి మళ్ళీ వచ్చి మేడం వచ్చి చెప్తున్నారు చెప్తారు.
చిట్టి నువ్వు పడతావు, వెనక్కి వెనక్కి.
రెడ్డి ఏడేమా రెడ్డి ఏడే చెప్పండి.
మేడం, సిఐ గారు చేసినటువంటి అరాచకాన్ని విజువల్స్ ద్వారా మీకు అబ్బాయిలు కూడా ఇవన్నీ చెప్పాలి మేడం. ఇది మేడం ఒక చోట కాదు మేడం, నాలుగు ఐదు చోట్ల దాడి చేశారు.
వీడియో మీరు చెప్తారా, మీరు చెప్పాలా?
వీడియో చూపించండి.
ఒకరు చెప్పండి, ఎవరెవరు.
ఫస్ట్ ఇది చెప్తారు మేడం. ఇది వైఎస్ఆర్ సర్కిల్ జరిగింది మేడం. వైఎస్ఆర్ సర్కిల్ జరిగింది. వాళ్ళ తల్లి పిల్ల ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఇంట్లో. ఈ రోజు వరకు బయట రాలేదు. పూర్తిగా మేడం, పై నుంచి కింద వరకు. ఇది ఒకటి మేడం.
వచ్చిందా? ఫ్రంట్ ఈడ ఉంది. కొద్ది ఫ్రంట్ పోనీ, పాస్ చేయండి.
క్లియరెన్స్ పెట్టండి, బాగుంది.
ఇది బాగుంది.
ఇది క్లారిటీ ఉంది.
ఒరిజినల్ ఒరిజినల్ చూపించాలి.
ఒరిజినల్ చూపించాలి.
చూపిస్తున్నారు కదా, ఎన్ని చూపిస్తారు?
అతి దారుణంగా మేడం, పిల్లలను చూడుకోకుండా
మరి బూట్ కాల్తో తన్నడం అంటే
బూట్కాలతో తన్నడము, మళ్ళీ ఏదో రౌడీ షీటర్ అయినట్లు ఇట్లా పట్టుకొని తన్నడము. అసలు ఆ పిల్లోనికి ఒకసారి కడుపు మీద తన్నినాడు, ఒకసారి చెవు మీద తన్నాడు. ఆ పిల్ల చెవు పట్టుకొని తనలాడుతుంటే లంచ కొడుక ఎక్కుతావా లేదా అని బెదిరించి పంపించినాడు. అదే కాకుండా పిల్లల్ని చాలా దారుణంగా కొట్టినాడు. అసలు ఆ పిల్లలు కూడా వచ్చినారు మేడం దీంట్లో. చాలా దారుణంగా, అతి దారుణంగా కొట్టినాడు.
ఒకవేళ అక్కడ మసీద్ కానీ చర్చి కానీ ఏమీ లేదు. ఒకవేళ మసీద్ ముందర మనము ఇదిగా చేస్తున్నాము, దానివల్ల ఏమైనా గొడవలు అయితే అన్నా కూడా లేదు.
అసలు ఎందుకు ఆ కక్ష ఇంతకు ముందు కూడా మేడం?
కక్ష ఏం కాదు, మేము ఒకసారి మాట్లాడి ఫ్యాక్ట్స్ ఏంటని చూ- చూసి దాని ప్రకారం చేస్తామండి, ఓకేనా?
మేడం, ఫ్యాక్ట్స్ అంటే ఆల్రెడీ వీడియోస్ ఆల్రెడీ చూస్తున్నారు.
ఖచ్చితంగా ఆయన్ని సస్పెండ్ చేయాలి మేడం.
వీడియోస్ ఉన్నాయి, కరెక్టేనండి. మాది మా
ఇప్పుడు మా వాళ్ళు మేడం, ఇంకోటి, మా వాళ్ళు ఏమైనా తప్పు చేసింటే మీరు చెప్పినట్లు మీరు ఏ శిక్ష విధించడానికి మా వాళ్ళు రెడీ ఉంటారు మేడం.
ఆ, అదే, అదే, ఆహా, అట్లే కాదు, మీ వల్ల తప్పు జరిగిందా వాళ్ళ వల్ల తప్పు జరిగిందా అన్నది కాదు. ముందు అక్కడ ఏం జరిగిందా అనేది ఎంక్వైరీ చేసి దాని ప్రకారం చేస్తాం.
మేడం, అతి దారుణంగా కొట్టిన ఫోటోలు మేడం.
అదే అదేనండి చూస్తున్నాము. అది
కర్నూలు హాస్పిటల్ మేడం, కర్నూలు హాస్పిటల్
అడ్మిట్ అయినాడు. మళ్ళీ వాళ్ళతో నిన్న నైట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి మీరే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు హిందూ సంఘాల ప్రెజర్తో మేము అక్కడికి పోయినామని చెప్పండి అని విజువల్స్ కూడా తీసుకొచ్చినారు మేడం వాళ్ళు బెదిరించి మళ్ళీ.
అసలు ఏంటో అర్థం కావట్లేదు. హిందువులపైన దాడులు గతంలో కూడా హింసించడం దారుణం మేడం.
ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. ఇప్పుడు మీరు చెప్పాలనుకున్నది చెప్పారు కదా, మేము చెప్పాలనుకున్నది కూడా చెప్తున్నాము, వినండి ఒక్క నిమిషం.
అవును,
అది ఏం జరిగింది అన్నది మేము డీటెయిల్గా దానికి విచారణ జరిపి దాని ఫ్యాక్ట్స్ ప్రకారం ఏం చేయాలో అది చేస్తాం. ఓకేనా? అందరి దృష్టిలో ఉందండి. ఓకేనా? అందరికీ నమస్తే.
లేదు మేడం, ఖచ్చితంగా ఆయన్ని సస్పెండ్ చేయాలి
లేదు ఇప్పుడు
అదే మేము
మేడం. ఇక్కడ నుండి
ఉండు
అది
సస్పెండ్ చేయాలి.
అదేనండి, అంటే
ఉండు
అదే సం- సంతకాలు
మేము ఏం
ఉండు సంతకాలు పెట్టాలి.
చేసి ఇస్తారు, సంతకాలు చేసి ఇస్తారు.
చేయాలని మేము ఏం చేయాలన్నది మేము చేస్తామండి. ఓకేనా? నమస్తే అందరికీ నమస్తే.
Okay madam, thank you madam. అది సంతకాలు.
దాన్ని అందరూ సంతకాలు.
మొన్న ముప్పై ఒకటో తారీఖున రాత్రి జరిగిన సంఘటన సిఐ గారు అతి దారుణంగా వివక్ష చూపకుండా పిల్లలని చూడుకోకుండా బూట్కాలతో ఇష్టానుసారంగా తన్నిన దానిపై హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. తక్షణమే సిఐ గారిని సస్పెండ్ చేసి హిందువులకి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. నా పేరు ఉపేందర్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా ప్రచార ప్రసార ప్రముఖ.
ఏం జరిగింది ఆ రోజు చెప్పండి, ఎందుకు చేస్తున్నారు? ఆ రోజు ఏం జరిగింది?
వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా ముప్పై ఒకటో తారీఖు యథావిధిగా సాంప్రదాయ ప్రకారం ఐదు రోజులు నిమజ్జనం. అది ఆ నిమజ్జనం ప్రకారం రామస్వామి దేవాలయం దగ్గరికి టెంకాయ కొట్టుకొని తిప్పుకెళ్తూ ఉంటే సిఐ గారు వచ్చి ఆటోలో ఉన్నటువంటి వినాయక కార్యకర్తల్ని అతి దారుణంగా తన్నిన సంఘటన మీకు సోషల్ మీడియాలో వీడియోస్ రూపంగా కూడా ఉన్నాయన్న. అందుకని సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి, తక్షణమే సొమోటో కేసు నమోదు చేయించాలి.
అందరికీ జై శ్రీరామ్. మొన్న ముప్పై ఒకటో తారీఖు జరిగినటువంటి సంఘటన చూసి చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే సిఏ గారు కూడా ఇలాంటి దౌష్టికానికి పాల్పడడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే హిందువులపైన ఇలాంటి అరాచకాలు చేయడము ఇది కేవలం మొదటిసారి మాత్రమే కాదు, ఎన్నోసార్లు జరిగినాయి. కానీ చట్టం ఏం చెప్తుందంటే పోలీసులకి కొట్టే హక్కు ఇవ్వలేదు, కేవలము తండ్రి స్థానం ఇచ్చింది దాని తండ్రి స్థానం ఇచ్చిందే కానీ కొట్టే హక్కు ఇవ్వలేదు. కానీ ఈయన మానవత్వంతో కాకున్నట్టుగా కాలుతో తన్నడం అది ఎందుకని క్వశ్చన్ క్వశ్చన్ చేస్తున్నా నేను. కాబట్టి ప్రతి ఒక్క హిందువు దీనిపైన ప్రతి ఒక్క హిందువు దీనిని చూసుకొని స్పందించి మేమంతా వచ్చి ర్యాలీ చేసినాము. ఆయన పైన ఖచ్చితంగా సుమోటోగా కేసు నమోదు చేసుకొని కేసు చేయాలని చెప్పేసి చూస్తున్నాము. అలాగే ఆయన సస్పెండ్ చేయాలని కోరుచున్నాము. నా పేరు Srinivasulu, advocate, south advocate association తరఫున మెంబర్ నేను.
ముప్పై ఒకటి తారీఖున వినాయక నిమజ్జనం రోజున జరిగిన ఘర్షణలోన ఒకటి రెండు చోట్ల కాదండి, ఒక మూడు నాలుగు చోట్ల దాడి జరగడం జరిగింది పిల్లల పైన. వైఎస్ఆర్ సర్కిల్ ఒకటి, గంజల పరిషవుల దర్గా, రెండు వచ్చేసి రామస్వామి దేవాలయం. మేము ఏమంటున్నామంటే మీరు ఇచ్చిన సమయంలోనే మేము వెళ్ళిపోయాము తప్ప మీకు వ్యతిరేకించి మేము ఏది పోరాటం చేయలేదు. ఆ రోజు శాంతియుతంగానే మేము అంతా వెళ్ళిపోయాము. అయినా కూడా మా పైన, మా పిల్లల పైన ఇలాంటి దాడులు జరగడం చాలా అమాస్యము. మేము చాలా దానికి చింతిస్తున్నాము. ఈరోజు మా యావత్ గణప గణనాథుల సంఘ వాళ్ళందరూ కూడా కలిసి వచ్చారు, హిందూ పరిషత్ వాళ్ళు కూడా కలిసి వచ్చారు. ఇదే విషయం పైన మేము ఈరోజు మేడంకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది, డిఎస్పీ మేడం గారికి. మేడం కూడా మాకు సానుకూలంగా స్పందించి మీకు తగిన న్యాయం చేస్తామంటే విచారణ చేస్తామని చెప్పి చెప్పారు. సిఐ గారు మరి ఆ రోజు ఏం జరిగింది ఏం లేదని మేము విచారణ చేస్తే విచారణలో మీకు న్యాయం జరిగేలా చేస్తామని మేడం కూడా మాకు చెప్పారు. దీనివల్ల మేము చాలా సంతోషాష్టం చేస్తున్నాము. ఇది తొందరగా ముగిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. నేను హిందూ పరిషత్ సభ్యుని, నా పేరు మాలమన సత్య సత్యనారాయణ, బెంగళూరు.
ఈ రోజు ఎమ్మిగనూరులో ర్యాలీ తీయడం ముఖ్య కారణం ఏమిటంటే, గణపతి నిమజ్జనం రోజు మరి మన CI గారు ఒక చోట రెండు చోట్ల కాదండి, దాదాపుగా నాలుగు చోట్ల మన హిందూ పిల్లల పైన దాడి చేయడం జరిగింది. అది లాఠీతోనో ఇతర ఏదో దాంతోనో చేసింటే మేము కూడా గౌరవించే వాళ్ళము. ఆయన ఒకటేసారి బూటు కాళ్ళు తన్నడం వల్ల పిల్లల మనోభావాలు దెబ్బతిన్నాయి. కాబట్టి ఈ రోజు పిల్లలు ర్యాలీ తీయడం జరిగింది. భ- భవిష్యత్తులో ఏ ఎస్ఐ అయినా సిఐ అయినా రూల్ హిందువుల పైన కానీ రాజ్యాంగం ధిక్కరణ కిందకి ఎవరైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసినారా వాళ్ళ పైన కంపల్సరీగా చర్య తీసుకుంటారు. అలాగని ఎవరైనా సరే పోలీస్ వారికి మనం కూడా వాళ్ళకి సద్గుణంగా ఉండాలి కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రోటోకాల్ మనం కూడా పాటించాలి. కాబట్టి మనం ఈ రోజు వాళ్ళకి గౌరవిస్తూ ఆ రోజు వాళ్ళు చెప్పిన టైంకి మనం వెళ్ళిపోయినా ఈ రోజు మన పైన దాడి జరిగింది కాబట్టి ఈ రోజు పిల్లలందరూ ముక్కముడిగా ర్యాలీ చేయడం జరిగింది. నా పేరు సత్యనారాయణ, ఎమ్మిగనూరు మాలమహానాడు టౌన్ ప్రెసిడెంట్. జై శ్రీరామ్.
వెంటనే వెంటనే వెంటనే.